నువ్వు ఉన్నాడానికి నేను ఉన్నాను.
వైట్ పట్టుకొని లాగండి. వైట్ గట్టిగా పట్టుకొని ఘాట్ లాగండి. క్లాప్స్ మా.
మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఆయన నాకు ధారాళం ఎక్కువ. మీరే చెప్పాలి, మాకేం తెలుసు.
యా మేడం, మీరు మీ ఆదేశాల ప్రకారం మనం వంద మంది పిల్లలకి ఆ, మనం ఎగ్జామ్ పెట్టడం జరిగింది. అంటే సిక్స్ హండ్రెడ్ పీపుల్ అటెండ్ అయ్యారు మేడం. హండ్రెడ్ పీపుల్ని మనం రేషియో ప్రకారం సెలెక్ట్ చేశాము. యాజ్ ఎస్ మేడం, మెరిట్ ప్రకారం రేషియో ప్రకారం చేశాము. యాజ్ ఆన్ టుడే ఇరవై ఇరవై మంది పిల్లలు ఈరోజు ఉన్నారు మేడం. సో మనకి ఈ రిమైనింగ్ ట్వంటీ పిల్లలు కూడా టచ్లో ఉన్నారు. ఒక వన్ టూ డేస్లో వాళ్ళు కూడా జాయిన్ అయ్యే అవకాశం మేడం. అన్ని రూమ్స్ అన్ని ఏర్పాటు చేశాం మేడం. జస్ట్ అలాగే లా ఎక్సలెన్స్.
రోజు సివిల్ సర్వీస్ కోచింగ్ ప్రారంభోత్సవానికి చేసిన మా సోదరులు, రాజకీయ కుటుంబం నుంచి ఎంతో మంచి మెసేజ్ ఇచ్చి స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి, సోదరులు శ్రీనివాసన్న గారికి, మరియు మా డైరెక్టర్ మల్లికార్జున గారికి, మరియు పోలా భాస్కర్ గారికి, మరి గురుమూర్తి గారికి, దేవేంద్రప్ప గారికి, మరి అబదయ్ గారికి, మరియు మన బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, మరి మన ఎప్పుడూ నా ఆఫీస్కి వచ్చి సూచనలు సలహాలు ఇస్తూ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. మరి వీళ్ళు మాట్లాడినంత స్పీకర్ అయితే నేను కాదు, first time M L A, first time మంత్రి. నేను తెలియజేసేది ఒక్కటే, బడుగు బలహీన వర్గాలు ఈ రోజు ఇలా వేదిక పంచుకుంటున్నాయి అంటే అన్న నందమూరి తారక రామారావు గారిని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, అందులో మహిళా పక్షపాతాన్ని కూడా చెప్పాలి. ఆనాటికే మహిళలు కూడా విద్యావంతులు కావాలి, మహిళలకు కూడా విద్యా యూనివర్సిటీలు తెచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు. తన ఇంటి నుంచే మహిళలకు కూడా ఆస్తిలో వాటా ఉండాలి, వాళ్ళకు కూడా హక్కులు కావాలని తన ఇంటి నుంచే వాటా పంచిన గొప్ప వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు అని కూడా తెలియజేస్తున్నాం. మన ఎనభై రెండులో పార్టీ పెట్టక ముందు ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఒక్కసారి ఆలోచించండి. విద్య అనే నాంది పలికి విద్య అనే విద్య విత్తనాన్ని పెట్టిన గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎనభై రెండు తర్వాతే ఎక్కువగా వచ్చారా లేదన్న విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచించండి. అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ టెక్నాలజీ అంటానే, పరిశ్రమలు అంటానే, రైతన్నలు అంటానే, విద్యా వ్యవస్థ అంటానే, మహిళలు అంటానే కనిపించే వ్యక్తి మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా మీకు తెలుసు. రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉంది. పద్నాలుగు పంతొమ్మిదిలో కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు. ఎట్ట చేస్తారో ఏమో అనుకున్నారు, కానీ రాష్ట్రాన్ని సురక్షితంగా ఏదైతే ఆ రోజు ట్వంటీ ట్వంటీ అన్నారో మళ్ళీ twenty forty seven visionary leader ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అనేక పరిశ్రమలు తీసుకొచ్చారు, అనేక ఉద్యోగ ఉపాధి చూపించారు, రైతన్నలకు ఉపాధి చూపించారు, అమరావతికి నాంది పలికారు, పోలవరానికి నాంది పలికారు, సాగునీరు కావచ్చు, సాగు తాగునీరు కావచ్చు, ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈ రోజు పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏ విధంగా జరిగిందో మీకు అందరికీ తెలుసు. విద్యార్థులకు పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక విధంగా మనం సదుపాయాలు అందించాం. విదేశీ విద్య అన్నాం, విదేశీ విద్య ద్వారా చాలా మంది అంటే బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా విదేశీ విద్య చదువుకోవాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మహాత్మా జ్యోతిరావు గారి పూలే గారి కలలు ఏ విధంగా నెరవేరాయి? ఈ రోజు మహాత్మా జ్యోతిరావు గారి పూలే స్కూల్స్ మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ లో నూట ఏడు స్కూల్స్ ఉన్నాయి. నూట ఏడు స్కూల్స్ లో నూట ఐదు స్కూళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్స్ లో అన్న మీ ఐఏఎస్ స్టడీ సర్కిల్స్ లో కూడా డిమాండ్ ఉంటుందో లేదో తెలియదు, మా మంత్రి పదవి కూడా అంత డిమాండ్ ఉంటుందో లేదో తెలియదు. అంత డిమాండ్ ఉంది మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్స్ లో. అంటే అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఈ రోజు మనం అక్కడ ఇస్తున్నాం. అంటే రంగాల్లోనూ చదువుకోవాలన్నదే మన పార్టీ, మన ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి పద్నాలుగు పంతొమ్మిదిలో మనం అది ఏం జరిగిందో పిల్లలందరికీ తెలియాలి. ఇది కూడా ఇది కూడా రేపొద్దున మీకు క్వశ్చన్ రావచ్చు. ఎందుకంటే మీరు సివిల్ సర్వీస్ కాబట్టి అడ్మినిస్ట్రేషన్ లో ఏం జరిగింది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. మరి పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం జరిగింది, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం జరిగిందంటే బీసీల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రం ఏం జరిగిందో, ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోయింది, నా బడుగు బలహీన వర్గాలు మెగా జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఏ రోజున మీరు చూసారు? ఐదు సంవత్సరాల నుంచి తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడి, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలు అయ్యో జగన్ వస్తే జాబ్ వస్తుంది, మన పిల్లలందరినీ కోచింగ్ సెంటర్లు పంపించాలా, పరీక్షలు వస్తాయి, బాగా చదవాలని తల్లిదండ్రులు చాలా మంది కోచింగ్లు పంపించారు. ఏ రోజున చూసారా మెగా డిఎస్సి? చూసారా? ఏమ్మా మీరే ప్రిపేర్ అయ్యారు ఎవరు? ఆ రోజు ఏం చెప్పాడు? జబా జగా జాబ్ క్యాలెండర్, జగా జాబ్ క్యాలెండర్ కాదు, ఆ ఫ్యాన్ వేసుకున్నందుకు వేసినందుకు ఊరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక పక్క పరిశ్రమలు లేవు, ఒక పక్క ఉద్యోగాలు లేవు, రైతాంగం నాశనం అయిపోయింది. పిల్లలు లాస్ట్కి చాలా చోట్ల ఇబ్బంది పడుతూ, తల్లిదండ్రులు ఇబ్బంది పడలేక చేతనైనంత మంది పనులు చేసుకున్నారు, కొంతమంది ఇతర రాష్ట్రాలకు కూడా వలసిపోయారు. మరి మన అధికారం రాగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, సార్ మన B C residential schools, B C study circles పరిస్థితి బాగలేదు సార్, ఏం చేద్దాము అంటే మొత్తం B C study circle, B C residentials కి, బీసీ హాస్టల్స్ కి ఇమ్మీడియట్ గా రెనోవేషన్ కోసమే ఇరవై ఐదు కోట్ల నిధులు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా బీసీలు గుర్తించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ముప్పై తొమ్మిది వేల కోట్ల ముప్పై తొమ్మిది వేల కోట్ల నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి దానికి నిధులు విధులు ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ దృష్టికి కూడా తీసుకెళ్ళాం, sir civil service coaching centre మనం ఓపెన్ చేయాలి సార్ అంటే, సవితమ్మ కార్పొరేట్ స్కూల్ కు కార్పొరేట్ స్టడీ సర్కిల్ ధీటుగా మన బీసీ స్టడీ సర్కిల్స్ ఉండాలి, బీసీ సివిల్ సర్వీస్ సెంటర్స్ ఉండాలని చెప్పి ఆదేశించిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు.
ఒక పక్క స్కూల్స్, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్, ఒక పక్క బీసీ హాస్టల్స్, మరి సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఎలా ఉందో మీరే చూడండి. ఈ రోజు నేను విద్యార్థులందరికీ తెలియజేసేది ఒకటే, ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు, తొలి సంతకం మెగా డిఎస్సి చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నేను వెళ్ళి అడిగాను, ఇంకా మనం సంతకాలు ఐదు సంతకాలు పెట్టలేదు సార్కి. అడిగాను, సార్ ఎట్లా సార్ అంటే, సార్ మీరేమో తొలి సంతకం మెగా డిఎస్సి సంతకం పెడుతున్నారు, మరి మీరు కూడా పదమూడు జిల్లాల్లో మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ పెడతారంటే, సవితమ్మ కాదు, ఇరవై ఆరు జిల్లాల్లోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్లు పెట్టండి అని చెప్పిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా డిఎస్సి ఆన్లైన్ కోచింగ్ కూడా దగ్గరలో మనం ప్రారంభిస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీ విద్యార్థులందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీ శ్రేయస్సు కోసం మీరు బాగుండాలని కోరుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అదే విధంగా ముఖ్యమంత్రి గారు, టెక్నాలజీ అంటేనే ముఖ్యమంత్రి. ఈ రోజు ఎన్నో పరిశ్రమలు ఇక్కడికి వస్తున్నాయి. మరి మన యువగళం అధినేత నారా లోకేష్ గారు కాలుకు బల్పం పట్టుకుని దేశ విదేశాలు తిరిగి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నా ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆశించేది ఒక్కటే, ఏం ఆశిస్తున్నాం చెప్పండి? మీ స్థానిక ఎమ్మెల్యే గారు వసంత్ కుమార్ గారు కావచ్చు, శ్రీనివాస్ గారు కావచ్చు, నేను కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మరి మన బీసీ సివిల్ సర్వీస్ నుంచి ఎంత మంది సక్సెస్ అవుతారనేది మీరు ఇచ్చే మాకు గిఫ్ట్ అని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు కూడా అందరూ ఒక గ్రూప్ కాండి. మల్లికార్జున గారు ఉంటారు, పోలా భాస్కర్ గారు ఉంటారు, నేను ఉంటాను. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం. మీ సమస్యలు ఏమైనా ఉన్నా నా గ్రూప్ లో డిస్కషన్ పెట్టండి. ఆ సమస్యలు సాధ్యమైనంత వరకు మేము కూడా పరిష్కారం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఇది భావితరాలకు భవిష్యత్తు కావాలన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఇలాంటి కార్పొరేట్ స్టడీ సర్కిల్స్ ధీటుగా మన స్టడీ సర్కిల్ ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియదు. ఇంతకుముందే పెద్దలు చెప్పారు, నేను ఎక్కడ అంటే వారి అనుభవంలో ఎక్కడా ఇలాంటి స్టడీ సర్కిల్ లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం మీకు ఇంకా ఏదైనా స్టడీ మెటీరియల్స్ కావాలని ఇప్పుడే మళ్ళీ మీ డిపార్ట్మెంట్ కూడా, మన డిపార్ట్మెంట్ కూడా ఎంత చురుగ్గా ఉన్నారు, ఎంత బాధ్యతగా ఉన్నారంటే, నేను ఇంకా లోపల లైబ్రరీ రూమ్లోకి వెళ్ళగానే, మేడం మీరు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మెటీరియల్ గిఫ్ట్ గా ఇవ్వండి మేడం అని మల్లికార్జున గారు అడిగారు. అంటే వాటిని తెలియజేస్తూ మరి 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 ఒక వన్ మంత్ తర్వాత వస్తాం.
మీ ఇంప్రూవ్మెంట్స్ ఏంటో చెప్పండి, మీ కష్టాలు ఏంటో చెప్పండి. మనందరం కూర్చొని మీరు సక్సెస్ అనేది ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి కోరికను కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ గొప్ప అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ జై హో బీసీ. Thank you.